హలో అండి, ఈరోజు మీకు హెల్దీ రెసిపీ అనేది చూపించబోతున్నాను. మనం రాగి పిండితో లడ్లు ఎలా చేయాలనేది చూపించబోతున్నాను. ఇదిగోండి, మొత్తం ఒక కప్పు ఉంటుంది ఇది నా దగ్గర. దీంట్లో కొంచెం పాలు వేసుకోండి. మీరు పాలకు బదులు నీళ్ళు కూడా వేసుకోవచ్చు. మొత్తం పాలతో కలుపుకుంటే ఏంటంటే పాలకు లేకపోయినా నీళ్ళైనా వేసుకోవచ్చు. ఇది మొత్తం ఉండలాగా చేసుకోండి. ఇది ఎందుకంటే మనం చేసేది ఏంటంటే రొట్టెలాగా చపాతీ కాల్చుకోనిలాగా మనం లడ్డు అనేది చూపిపోతుంది. ఈజీ పద్ధతిలో రాగి పిండి లడ్డు చాలా హెల్త్కి చాలా మంచిది కదా, పిల్లలకి కానివ్వండి, మన లేడీస్కి కానివ్వండి, ఎవరికైనా కూడా చాలా ఈజీ పద్ధతిలో చేసి చూపిపోతున్నాను. ఇలా చేసి పెట్టేసినాక ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసుకుంటున్నాను. తర్వాత ప్రాసెస్ ఏంటో చూపిస్తాను. ఇది ఇలాంటి పేపర్ తీసుకొని ఇదిగోండి మనం చేసి పెట్టుకున్న రాగి పిండి ముద్దలు ఇలా గట్టిగా ఒత్తుకోవాలి. చపాతీలాగా రొట్టెలు చేసుకున్నట్టు చేసుకోవాలి. ఇది మీకు కొంచెం ఇట్లా నెర్రలు నెర్రలుగా వస్తుంటాయి కాబట్టి కొంచెం చెమ్మ చేసుకోండి. నీళ్ళు చెమ్మ చేసుకుంటే నెర్ర అనేది రాదు. రాగి రొట్టె మరీ లాగా కాదు, ఇప్పుడు మనం కాల్చుకునే ప్రాసెస్ చూపిస్తున్నాను. ఇంకా చాలు. ఈ అంచులు బాగా కొంచెం మందంగా ఉంచి ఇక్కడేమో కొంచెం పలుచగా చేసుకోండి. ఇంకంతే. ఆల్రెడీ నేను బాండలు హీట్ చేసేదానికి పెట్టేసాను. హైలో కూడా పెట్టున్నాను. ఇది మొత్తం ప్రాసెస్ వచ్చేసి ఇలా చేత్తోనే తీసేసుకోవాలి. ఇది ఆయిల్ బదులు మనం నెయ్యి వేసే చేసుకున్నాం. నెయ్యి వేసి చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మళ్ళీ మనం ఉండలు చుట్టుకునేదానికి కూడా చాలా బాగుంటుంది. ఇది సిమ్లోనే పెట్టుకొని కాల్చుకోవాలి. ఇది కాలిపోయింది కదా, తర్వాత ఇంకొకటి కూడా అలాగే వేసేస్తాం మనము. ఇంకొకటి చేసి పెట్టాను కదా, నేను మొత్తం ఒక రెండే వేసుకున్నాను. మళ్ళీ కూడా ఇవి తీసేసాక ఇదే దీంట్లోనే సన్న మంట మీద పెట్టేసి 4 బాదం పప్పులు, మీరు జీడిపప్పులు కూడా వేసుకోవచ్చు, వేరుశనగ పప్పులు, ఈ రెండు నువ్వులు కూడా ఉంటే నువ్వులు కూడా మంచిది హెల్త్కి. దీంట్లోనే వేసేసి సన్న మంట మీద ఏం చేసుకుంటున్నాను.
ఇవి సిమ్లోనే వేయించుకోవాలి. మనకు చపాతీ చల్లారిపోయే లోపల ఇవి కూడా మనకి చల్లారిపోతాయి కదా చేసుకునే తల మిక్సీ పట్టుకునేదానికి. అందుకని అవి అయిపోగానే ఇదే దాంట్లో వేరుశనగపప్పు, నువ్వులు కావాలని నువ్వులు వేసుకోవచ్చు, జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. టేస్ట్ కొంచెం బాగుంటుంది. ఈ రెండు హెల్త్కి ఇంకా మంచిదని వేస్తున్నాను. రాగి బాదం మనకి ఉండలు చుట్టుకునేదానికి బాగా వస్తుంది ఇలా వేసుకుంటే. ఇవి కొంచెం వేగాయి కదా, తర్వాత స్టవ్ ఆపేసుకొని మనం ప్రాసెస్. ఇప్పుడు వచ్చేసి మిక్సీ గిన్నెలో ఇవ్వండి ఇలా చిన్న ముక్కలుగా వేసుకొని మిక్సీ గిన్నెలో వేసేసుకోవాలి. ఇవి ఎందుకంటే మనం మిక్సీ పట్టుకుంటే కొంచెం బరకగా కూడా అవుద్ది, లడ్డూలు చుట్టుకునేదానికి చాలా బాగుంటాయి ఇవి. ఇదిగోండి ఇది పొడి అయింది కదా, ఈ పొడిని ఇలా తీసుకొని మనం వేయించి పెట్టుకున్నాం కదా పప్పులన్నీ వేసేసుకుందాం. ఇదిగోండి బెల్లం కూడా ఒక కప్పు తీసుకున్నాను. బెల్లం ఇది మిక్సీ పట్టేసుకుందాం. ఇది ఆల్రెడీ చూడండి పప్పులన్నీ వేసి పెట్టేసాను. ఇది బరకగా చూడు ఎలా ఇచ్చేసిందో. దీంట్లోనే మనం మిక్సీ పట్టుకునేటప్పుడు పప్పుల్లో రెండు వేసిన ఇది యాలకులు కూడా వేసిన స్మెల్ బాగుంటుంది. ఇప్పుడు అదే మిక్సీలో కొంచెం ఇదిగో నేను తీసుకున్న ఒక బెల్లాన్ని కూడా తురుము పెట్టుకున్నాను కదా, ఆ బెల్లం కూడా వేసేసుకుంటున్నాను. మనం ఇది ఒక కప్పు పిండికి ఒక కప్పు తీపి ఎక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం ఎక్స్ట్రా వేసుకోండి. తీపి తక్కువ తినేవాళ్ళు బెల్లం తక్కువ క్వాలిటీ, బెల్లం అయితే తక్కువ పడుతుంది దీంట్లో. ఇదిగోండి దీంట్లో నెయ్యి కూడా చాలా తక్కువ పడుద్ది. ఎందుకంటే రాగి లడ్డు మనం రాగి పిండిని కాల్చి రొట్టెలాగా చేసి చేసుకున్నాం కాబట్టి. ఇదిగోండి ఇంకా నెయ్యి కూడా చాలా తక్కువ పడుద్ది. మనం నెయ్యి చేసుకునే దానికి చేతికి కొంచెం నెయ్యి అంటుకొని నెయ్యి చాలా తక్కువ పడుతుంది. ఇది డైట్ చేసే వాళ్ళకైతే చాలా బాగా పనికొస్తుంది. ఇది అనేది స్వీట్ అనేది చాలా మంచిది కదా హెల్త్కి కూడా. ఇది చూడండి ఇందులో బెల్లం వచ్చేసి కరెక్ట్గా మనం వేసిన అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి. ఇదిగోండి ఇప్పుడు ఉండలు చుట్టేసుకున్నాం. వేరుశనగపప్పు, బాదం పప్పు అన్నీ మంచిదే కదా, ఇది హెల్త్కి కూడా. ఇలా ఉండలన్నీ చుట్టేసుకొని ఇదిగోండి లడ్లన్నీ చుట్టాక నేను తీసుకున్న పిండికి 10 లడ్లు వచ్చేవి. ఇలా మనం వారంలో ఒక రోజు ఇట్లా చేసి పెట్టేసుకుంటే పిల్లలు రోజు ఒకటి తిన్నా కూడా ఆడపిల్లలు పిల్లలు మగ పిల్లలకైనా చాలా బలం కదా. ఇలా చేసి పెట్టుకుంటే లడ్లు అనేది చాలా ఈజీ ప్రాసెస్, తక్కువ టైంలో కూడా చేసేసుకోవచ్చు, హెల్దీ కూడా. దీంట్లో ఇంకా నువ్వులు కొబ్బరి ఇంకా యాడ్ చేసుకుంటే ఇంకా హెల్త్కి కూడా చాలా మంచిది ఈ లడ్డు అనేది. ఈ వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.